ఉందో కొదువులన్నీ తీర్చమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కూడి వచ్చినటువంటి స్త్రీలు పురుషులు ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు ప్రకారంగా దీవించి ప్రతి ఒక్కరు కూడా నాయన ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలతో ప్రభువ జీవించటానికి మీ కృప అనుగ్రహించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే తండ్రి, ఈ తాడీకి గ్రామం అంతటిని దీవించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. తాడీకి గ్రామం అంతటిని కాపాడమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి, కూడి వచ్చినటువంటి నా తోటి సేవకులందరినీ దీవించండి నానా. అలాగే దేవా, మా యొక్క ఆర్కెస్ట్రా వారు కానీ సౌండ్ సిస్టమ్ వారు కానీ వారిని కూడా దీవించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మా యొక్క ప్రార్థన సహాయం కోరినటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి దయగలిగిన తండ్రి, ఈ స్థలములో నుండి నాయన ఎవరు కూడా ఉచితంగా వెళ్లకుండా ప్రతి వ్యక్తి రక్షించబడి మీకు మహిమకరంగా జీవించే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ, అలాగే నాయన ఎదుగో తండ్రి, ఈ మూడు దినాలు చేసినటువంటి పరిచర్య మీ గ్రంథంలో ముద్రించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ, దయగలిగిన తండ్రి, కూడి వచ్చినటువంటి పిల్లలందరినీ మీ వాక్యానికి అప్పచెప్పుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీ వాక్యానుసారంగా మీ రాకడ వరకు నమ్మకంగా జీవించే కృప నాకు మాకు అందరికీ దయచేయమని దయగలిగిన తండ్రి, పిల్లలు ప్రేమతో ఏర్పాటు చేసినటువంటి ప్రేమ విందులో పిల్లలు పాలిభాగస్తులవుతంగా తండ్రి, బిడ్డలకు మంచి ఆరోగ్యం, బలము, శక్తి నెమ్మదించి నడిపించమని, అదేవిధంగా తండ్రి పిల్లలు ప్రయాణం చేసినప్పుడు మా ప్రయాణంలో, పిల్లల ప్రయాణంలో రాకపోకల్లో మీరు తోడుగా ఉండమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. దయగలిగిన తండ్రి, చేరవలసినటువంటి గమ్యానికి పిల్లలను చేర్పించి మీకే మహిమలు, ఘనతలు, ప్రభావాలు తెచ్చుకోమని, ఇంకా నాయన ఈ రాత్రి చేసినటువంటి పరిచర్య ఫలితంగా గొప్ప దీవెనలు నాయన కూడి వచ్చినటువంటి బిడ్డలందరికీ మీరు అనుగ్రహించమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.